మన పక్షమున ఉన్నవారు అవతల పక్షం కంటే, అంటే వారి కంటే, అంటే మన ఆపోజిట్ పార్టీ కంటే మన పక్షముగా ఉన్నవారు అధికులు. మన పక్షంగా ఎవరున్నారండి? దేవుడున్నాడు. హల్లెలూయా. నీ పక్షంగా దేవుడు ఉంటే కోట్ల కొలది ప్రజలు కూడా నీ పక్షంగా ఉన్న దేవునితో సమానం కానే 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 కాదు. హల్లెలూయా. ఎందుకు బాధపడుతున్నావు? బంధువులందరూ వదిలేశారా? మీ ఒక్క కుటుంబాన్ని అందరూ విడిచిపెట్టేశారేమో బహుశా. అందరిని అందరూ పిలుచుకుంటారండి, మేము మాత్రం ఎవరికి గుర్తురాం. అందరూ అందరికి విలువ ఇచ్- ఇస్తారండి, ఎందుకో మేమంటేనే విలువ ఉండదు. సమాజం దృష్టిలో విలువ లేదు, మాకొక గుర్తింపు లేదు, మేము ఒంటరి వారం అయిపోయాం. We are cornered, ఒక మూలకన్నట్లుగా అయిపోయింది మా పరిస్థితి అని నువ్వు బాధపడుతున్నావేమో. దేవునితో మాట్లాడుతున్నాడు ఈ ఉదయకాల సమయంలో. మన పక్షముగా ఉన్నవారు వారికంటే అధికులు. నీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు. హల్లెలూయా.